మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము నవంబర్ నెల 14వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనములో ఇలా వ్రాయబడింది, ఆయన నీ త్రోవలను సరళము చేయును. అవును, తండ్రైన దేవుడు మన మార్గాలను సరళం చేస్తానని ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. దేవుడిని నమ్మినప్పుడు ఆయన మీ మార్గాలను సరైనవిగా సులభముగా చేస్తాడని, మీ జీవితంలో అన్ని విషయములలో దేవుడిని అంగీకరించడం ద్వారా మరియు ఆయన మార్గదర్శకత్వానికి లోబడటం గురించి వాక్యము చెబుతుంది. జీవితంలో అన్ని అంశాలలో దేవుడిని నమ్మటం చాలా ప్రాముఖ్యము, చాలా మంచిది కూడా. మీ జీవితంపై ఆయన అధికారాన్ని అంగీకరించినప్పుడు ఆయన మీ మార్గాలను సరళం చేస్తారు. దేవుడిని నమ్మితే ఆయన మీ జీవితాన్ని సులువుగా సరళముగా నడిపిస్తారని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఎంత తెలియదో ఈ యొక్క వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. మన మార్గములను ఆయన ద్వారా సరళము చేసుకుందాము. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారికి ఆరోగ్యం దయచేయండి, స్వస్థతనివ్వండి. వారికి ఉన్న బలహీనతలను, వారికి ఉన్న ఇబ్బందులను తొలగించండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి కుటుంబాలలో, వారి గ్రామంలో ఆశీర్వాదమును ఫలింపు చేయలాగా చేయండి. అలాగే అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు వారి వారి ప్రయాణాలను కొనసాగిస్తున్నారు. చేరవలసిన గమ్యస్థానానికి వారిని క్షేమంగా, ఆనందంగా, సంతోషంగా చేర్చి వారిని సాక్షులుగా ఉపయోగించుకుంటారని నేను నమ్ముచున్నాను తండ్రి. అలాగే యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు జ్ఞానముగా, తెలివిగా, విధేయతగా, సమాధానంగా పనిచేయడానికి వారికి ఓర్పునివ్వండి. ప్రతి ఒక్క బిడ్డను మీ యొక్క మార్గంలో నడిపిస్తారని, కాపాడుతారని, అలాగే నీ సేవ చేయించిన ప్రతి ఒక్క సేవకుని, సేవకురాండ్రులను, ప్రతి ఒక్క బిడ్డలను మీ యొక్క ఆధీనంలో ఉంచుకుని వారిని పోషించి వారిని కాచి కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.